V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to I D Media. నేను మీ ఝాన్సీ. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో కొంత లేట్ అయింది కానీ మళ్ళీ మనం Anjanya Raju గారితో ఉన్నాము. ట్రెడిషనల్ హీరల్ ఇంకా హెర్బలిస్ట్. ఎంతో మందికి ఇక్కడ వచ్చినప్పుడు నా కళ్ళతో ప్రత్యక్షంగా చూస్తున్నాను అనమాట. చాలా మంది లైఫ్ సేవ్ చేస్తున్నారు. సో ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి అడిగి తెలుసుకుందాము. kidney stones గురించి వివరంగా, అసలు ఎందుకు వస్తాయి, ఏ సైజులో ఉంటే మనం భయపడాలి, వీటన్నిటి గురించి, వచ్చినప్పుడు ఏం చేయాలి, పానిక్ అవ్వకుండా. kidney stones అనేవి చాలా సర్వసాధారణం అందరిలో వస్తాయి. కాకపోతే కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు. ఈ విషయం గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వైపు నుంచి <laughs> ఒక చిన్న ఏంటంటే, మీరు ఒక వీడియో త్రూ మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్ని అవి కొంచెం వాళ్ళతో మాట్లాడించి ఎవరైతే తగ్గుతుందో, అంటే not for promotion, not for మన పబ్లిసిటీ గురించి కాదు సార్, ఆ డిసీజ్ ఎవరికైతే ఉందో, ఇంకెవరైతే మీ దగ్గరికి రావాలి, ఏళ్ల తరబడి బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఇంకా హెల్ప్ చేయాలని అయితే మా వైపు నుంచి కోరుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
సో అలాగే ఈరోజు kidney stones గురించి మాట్లాడుకుందాం సార్.
తప్పనిసరిగానమ్మా. హ్మ్.
ఎందుకు వస్తాయి, ఒకవేళ పర్టికులర్ రీజన్స్ ఉంటే అవి అవాయిడ్ చేసుకుంటే రావు కాబట్టి వచ్చే కారణాలు ఏంటి, తర్వాత చికిత్స, ఇదంతా మాట్లాడదాం.
అవునమ్మా. అంటే kidney stones అంటే అనేక కారణాలు ఉంటాయమ్మా. అలాగే kidney stones అనేది అన్నీ ఒక రకం కాదండి. ఇందులో రెండు మూడు రకాలు ఉంటాయమ్మా. అసలు ఎందుకు వస్తాయి అంటే ఏమవుతుందంటే, ఈ కిడ్నీలు ఫిల్టర్ చేయలేకపోయినప్పుడు కిడ్నీలో ఇసుక రేణులు లాంటివి, లేకపోతే ఏదైనా ఒక హార్డ్ మెటల్ లాంటిది కానీ ఇలాంటివి జామ్ అయిపోయినాయి అనుకోండి, మన బాడీ నేచర్ ఏంటంటే ఏదైనా సరే బాడీకి ఇది ఉండకూడదు, ఇక్కడ బాడీకి దీంతో పని లేదు అనుకున్నప్పుడు దాన్ని బయటికి పంపేస్తున్నాము. పంపలేనప్పుడు ఏం చేస్తుందంటే దాని చుట్టూరు ఒక కాల్షియం కవర్ లాంటిది వేసేసి దాన్ని దాచేయటానికి చూస్తుంది దాన్ని. అప్పుడు ఏమవుతుంది, ఆ కాల్షియం కవర్ అలా అలా పెరిగి పెద్దదవుతుంది.
ఓకే.
పెద్దటం అవటం వల్ల four mm, eight mm, ten, twenty, eighteen ఇలా పెరుగుతూ ఉంటుంది అనమాట.
అసలు మ్యాక్సిమం సైజ్ ఎంత సార్ స్టోన్? ఇంకా పెద్దది, అదే పెద్దది అంటే ఎయిటీన్ ఎంఎం.
ఎయిటీన్ ఎంఎం వాళ్ళు కూడా వస్తూ ఉంటారమ్మా. చాలా అటువంటి వాళ్ళకి మనం మన దాంట్లో తగ్గదేమో అని నేను వద్దని చెప్తాను.
ఓకే.
ట్వెల్వ్ ఎంఎం దాకా తగ్గినాయని కస్టమర్సే చెప్తూ ఉంటారు, క్లయింట్సే చెప్తూ ఉంటారు. అంటే ఇది కూడా ఎలా అంటే ఓల్డ్ టౌన్ నుంచి ఎవరో ఫోన్ చేస్తే సిక్స్ ఎంఎం దాటి తగ్గమంటే, లేదు సార్ మా ఫ్రెండ్స్కి ఇచ్చారు మీరు, ట్వెల్వ్ ఎంఎం కూడా తగ్గినాయి అంట, మీరు తగ్గినా తగ్గపోయినా మందు ఇవ్వండి సార్ నేను వచ్చి పట్టుకెళ్తానని వచ్చి పట్టుకెళ్ళాడు అనమాట అబ్బాయి. అప్పుడు మనకు తెలిసింది. అంటే మనం ఎలా తగ్గింది లేదా అని మళ్ళీ అడగం కదమ్మా, మందు ఇచ్చేస్తాం, మళ్ళీ రారు సాధారణంగా. లేదు తగ్గలేదంటే రెండోసారి వస్తారు. ఇక్కడ ఎలా ఉందంటే kidney stones అంటే కిడ్నీలో ఒక్కటే కాదమ్మా, గాల్ బ్లాడర్లో ఉంటాయి, మూత్రనాళంలో కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్లో కానీ ఇలాంటి చోట్ల ఫామ్ అయ్యి అది పట్టించుకున్నప్పుడు ఏమవుతుందంటే పెద్దదైపోవడం వల్ల, ఆ స్కిన్కు అంటుకుపోవడం వల్ల కొంచెం ఆపరేషన్ చేయడం ఇబ్బంది అవుతుందమ్మా. అదేవిధంగా ఈ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాయి. కొంతమందికి ఆపరేషన్ చేయించుకున్న మళ్ళీ వస్తూ ఉంటాయి.
తీసినా కానీ మళ్ళీ వస్తాయా?
అప్పుడు ఏమవుతుందంటే బాడీ ఈ కాల్షియం అనేది ఎక్స్ట్రా ప్రొడ్యూస్ చేస్తుంది, ఫిల్టరేషన్ సరిగ్గా లేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తాయమ్మా. అది ఒకటి రెండు సార్లు చేయించుకున్న తర్వాత చేయించుకోకూడదు. అస్తమానం ఆపరేషన్ చేస్తే ఏమవుతుందంటే కిడ్నీ ప్రాబ్లం రావచ్చు, యూరినరీ ఆర్గన్స్ ఇబ్బంది పడవచ్చు, మ్యాన్ పవర్ పోవచ్చు, ఇలాగ సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి అన్నమాట.
ఓకే.
అందుకు అస్తమానం చేయటం అవ్వదండి. రెండు మూడు సార్లు చేయించుకున్నాక డాక్టర్లు ఇంకా కుదరదని చెప్తారు. అటువంటి వాళ్ళు ఏంటంటే kidney stones క్యాల్సిఫికేషన్ ఉందమ్మా, ఫాస్ఫరస్ ఉంది, at the same time sperm release అవ్వకపోయినప్పుడు అది ఎక్కడైనా జామ్ అయినా కూడా అది స్టోన్ కింద ఫామ్ అవడానికి అవకాశం.
ఓకే.
ఇది ఆయుర్వేద శాస్త్రంలో చెప్పిందమ్మా. బయట అయితే అన్ని క్యాల్సిఫికేషన్ అని అంటారు, కానీ ఆయుర్వేద శాస్త్రంలో చాలా స్పష్టంగా ఫాస్ఫరస్, శుక్రం, స్పెర్మ్, కాల్షియం ఇన్ని రకాలుగా స్టోన్స్ రావడానికి అవకాశం ఉందనేది చాలా క్లియర్గా రాసి ఉందండి అందులో.
కాకపోతే ఈ స్పర్మ్ రిలీజ్ అవ్వనప్పుడు వచ్చేది రేర్ కేసా సార్?
రేర్ కేసెస్ చాలా తక్కువగా ఉంటాయమ్మా.
చాలా తక్కువగా వస్తుంది, ఓకే.
అదేవిధంగా సీ సైడ్ ఉన్నవాళ్ళు, పల్లెకారులు అంటాం, ఫిషర్మెన్, వాళ్ళు డైలీ రెండు పూట్ల కాల్షియం తింటారు కాబట్టి వాళ్ళకి రావడానికి అవకాశం ఉందమ్మా.
ఎక్కువగా ఉంటుంది,
డైలీ ఫిష్ తింటారు కదా, ఆ కేసెస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అంటే నేను భీమవరం అమ్మ, మా ఏరియా భీమవరం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వస్తున్నానని తెలిస్తే చాలామంది వస్తూ ఉంటారు, నేను ఎక్కడున్నానో తెలుసుకుని నాకు చెప్పకుండానే మీరు వచ్చారంట కదా సార్, మా kidney stones ఉన్నాయి వస్తున్నామని ఆ ఏరియాలో ఎక్కువ కేసులు వస్తాయి.
<chuckles> ఓకే.
నేను వెళ్ళినట్టు కూడా చెప్పనమ్మా, లేకపోతే ఎందుకంటే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా అక్కడ పేషెంట్ని చూడడం అయిపోతుంది. అందుకేంటంటే వెళ్తున్నట్టుగా చెప్పను. ఎవరి ద్వారా అయినా తెలిసిందనుకోండి, మీరు వస్తున్నారంట కదా సార్ అని, అప్పుడు వచ్చి వాళ్ళు పేషెంట్లో ఎక్కువ kidney stones వాళ్ళు వస్తూ ఉంటారు. Kidney stones వాళ్ళు కూడా ఫిషర్మెన్ ఎక్కువ వస్తారు. అంచేత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటేనేమో వాళ్ళు డైలీ రెండు పూట్ల ఫిష్ తింటారు కాబట్టి కాల్షియం వచ్చిందని.
ఓకే.
అలాగే ఈ కాల్షియం కూడా అక్కర్లేకుండా కూడా కాల్షియం వాడేస్తూ ఉంటారమ్మా చాలామంది, దానివల్ల కూడా రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
సప్లిమెంట్గా మన బాడీకి ఎంత కావాలో అంత వాడుకోవాలి. కానమ్మా డాక్టర్ గారు ఒకసారి రాశారు కదా కిడ్నీ మన కాల్షియం మంచిది అన్నారని ఇంక మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళరు, సంవత్సరాల తరబడి మింగుతూనే దానివల్ల కూడా రావడానికి అవకాశం ఉంది.
ఉంటారు. అవును,
ఇలాగా అనేక రకాలన్నమాట. బ్లాకేజ్ వల్ల వస్తుంది. అలాగే దీన్ని kidney stones అని కంటే స్టోన్స్ అంటే రైట్ అమ్మా, ఎందుకంటే ఓన్లీ కిడ్నీలోనే కాదు, కిడ్నీలో ఉన్నది తక్కువ మందికే ఉంటాయి, యూరినరీ ట్రాక్లో కొంతమందికి వస్తాయి, కొంతమంది గాల్ బ్లాడర్లో ఉంటాయి, ఇలాగ రకరకాల స్టోన్స్ అనమాట. ఈ క్యాల్సిఫికేషన్ అనేది హార్ట్ బ్లాక్ల కింద ఫామ్ అవడానికి కూడా అవకాశం ఉందమ్మా ఫ్యూచర్లో.
ఓకే సార్, ఎలా గుర్తించాలి? వీటి లక్షణాలు ఎలా ఉంటాయి? వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా?
kidney stones వచ్చిన వాళ్ళకైతే వికారం అమ్మ, విపరీతమైన పెయిన్ వస్తుందమ్మ, బ్యాక్కు పొడుస్తూ ఉంటుంది వెనక్కి వెనక్కి వచ్చి వాళ్ళకి విపరీతం.
ఉమ్. ఉమ్.
ఇంకా అసలు ఎంత పై ఎంత మీరు ముందర వీడియో ముందర చెప్పారు కదా, సహాయం చేసిన వాళ్ళు అవుతాం ఇలాంటివి చేయటం వల్ల అని బాధపడిన వాళ్ళకి ఆ ఇబ్బంది తెలుస్తుందమ్మా, మనం కూర్చొని చెప్పే వాళ్ళకి తెలియదు అది.
ఉమ్. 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 ఉమ్.
దొల్లి దొల్లి ఏడుస్తూ ఉంటారు, మామూలుగా కాదు, ఇద్దరు ముగ్గురు పట్టుకున్నా ఆగరు, అంత పెయిన్ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లస్ వికారం వస్తుంది, కొంతమందికి వాంతులు అవుతాయి. కిడ్నీ అంటే ముందర వస్తుంది అనుకుంటారు, కాదు వెనక్కి వస్తుంది.
ఉమ్.
అటువంటప్పుడు ఒక ఉల్లిపాయ నవిలి తినేస్తే అమ్మ, ఆ రసం మింగేసి పూసేస్తే పావుగంటలో కూడా kidney stone పెయిన్ తగ్గడానికి అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్. ఓకే.
జస్ట్ పావుగంట ఇరవై నిమిషాల్లోనే హాస్పిటల్కి వెళ్ళి లోపల.
ఆ. ఆ. పెద్దుల్లి పెద్దుల్లిపాయ ఉమ్.
అన్ పెద్ద ఉల్లిపాయ, నీరుల్లిపాయ ఒక మీడియం సైజ్ అమ్మ, అంత బాగా పనిచేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అందులో ఫాస్ఫరస్ ఉంటుంది.
ఉమ్.
ఈ ఫాస్ఫరస్ స్టోన్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ వచ్చి తగ్గిపోతుంది వెంటనే.
ఉమ్హు. ఉమ్.
ఉల్లిపాయ కాల్షియం కూడా తగ్గుతుందమ్మా.
ఉమ్.
మీకు ముల్లంగి దుంప ఉంటుంది కదా, ఘాటుగా ఉంటుంది బాగా.
ఉమ్.
ముల్లంగి ఉల్లిపాయ సలాడ్ కింద తింటే ఈ kidney stones ఎక్కువ ఫామ్ అయ్యే వాళ్ళు డైలీ అన్నంలో తినొచ్చమ్మ.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని లైట్గా కొంచెం పెప్పర్ లాంటిది ఏదో వేసుకుని, కొంచెం నిమ్మకాయ పిండుకుని, లైట్గా సాల్ట్ వేసుకుని డైలీ సలాడ్ కింద కనుక మీరు ముల్లంగి తీసుకుని, ముల్లంగి ఆకునే పప్పులో వేసుకుని కూడా వండుకోవచ్చమ్మా.
ఉమ్. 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 ఒకవేళ ముల్లంగి ఆకుని ఉమ్.
మనం దుంప తింటాం తప్ప ఆకులు వాడుకోం, కానీ ఆకుల్లో ఎక్కువ శక్తి ఉంది.
ఉమ్.
ఈ kidney stones తగ్గించే శక్తి ఆకుల్లో కూడా ఎక్కువ ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ ఆకులు రసం తీసుకుని మీరు ముల్లంగి దుంప రసం కానీ ఒక ట్వంటీ ఎంఎల్ డైలీ తాగితే ఈ కంటిన్యూగా ఫామ్ అయ్యే వాళ్ళకి ఫామ్ అవటం ఆగిపోతాయి, ఉన్న స్టోన్స్ కరిగిపోతాయి.
ఉమ్. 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 కరిగిపోతాయి. ఓకే.
అంత చక్కగా ముల్లంగి అనేది పనిచేస్తుంది.
ఉమ్. సార్ ఉమ్.
ఈ కిడ్నీ స్టోన్స్ కమ్మా ముల్లంగి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
ముల్లంగి డైలీ చక్రాలుగా కోసుకుని లైట్గా నిమ్మకాయ, పెప్పర్, సాల్ట్ లాంటివి వేసుకుని తింటే టేస్ట్గానే ఉంది, ఘాటుగా ఉంది.
ఉమ్. ఉమ్.
కానీ ఈ ముల్లంగి కూర అనేది ఈ ఫాస్ఫరస్ కాల్షియం వల్ల రెగ్యులర్గా ఆపరేషన్ చేయించినా మళ్ళీ సంవత్సరానికి ఫామ్ అయ్యేవాళ్ళు ముల్లంగి తినటం చాలా అంటే చాలా ప్రివెన్షన్గా పనిచేస్తున్నామా, క్యూర్గా పనిచేస్తుంది.
ఉమ్. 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 ఓకే.
The same time నల్ల ఉలవలు, ఉలవలు ఉంటాయి కదండి, ఉలవచారుని మనం పలావులో వేసుకుని తింటూ ఉంటాం.
నల్ల ఉలవలు. ఉమ్. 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 ఉమ్.
అదే ఉలవచారు ఈ ఎక్కువగా kidney stone ఫార్మేషన్ అయ్యేవాళ్ళు ఆ ఉలవచారు వారానికి ఒకటి రెండు సార్లు తాగితే దానివల్ల కూడా ఈ కంటిన్యూగా ఫామ్ అయ్యే వాళ్ళకి తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్. తగ్గిపోతుంది.
తగ్గి
ఓకే సార్, ఇప్పుడు మీరు అన్నట్టు ఎయిటీన్ ఎంఎం ఉన్నది చాలా ఎక్కువ అని kidney stones.
చాలా పెద్దదమ్మా అది,
అసలు అంత స్టోన్ ఉన్నప్పుడు ఆపరేషన్ త్రూ కాకుండా మన ఆయుర్వేదంలో ఏదైనా మెడిసిన్ ఉందా?
కష్టం, చాలా కష్టం, చాలా కష్టం.
లేదు. ఎంతవరకు మనం ట్రీట్ చేయగలం?
ఎయిట్ ఎంఎం వరకు అంటే ట్వెల్వ్ ఎంఎం కూడా తగ్గిందని పేషెంట్లే ఫోన్ చేసి చెప్తున్నారు. కానీ five to six mm eight mm అయితే చాలా బాగా తగ్గుతుంది.
ఉమ్. ఓకే. ఓకే.
అది కూడా ఫాస్ఫరస్ అయితే మళ్ళీ మా మందుకు తగ్గదండి, దానికి సెపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది మళ్ళీ.
ఉమ్. ఉమ్.
అది వాళ్ళు ఫస్ట్ ఒకటి రెండు డోసులకు తగ్గకపోతే అప్పుడు మార్చి మళ్ళీ ఇస్తాం.
ఆ! ఓకే.
కానీ ఉల్లిపాయ రెండాట్ల మీద పనిచేస్తుంది, ఫాస్ఫరస్ మీద దీని మీద కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు ఏదైతే ముల్లంగి చెప్పానో అది ఉల్లిపాయ అది కూడా ఫాస్ఫరస్ కాల్షియం రెండాట్ల మీద పనిచేస్తుందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఉలవల మట్టికి కాల్షియం స్టోన్ మీదే పనిచేస్తాయి.
హుహుహు. ఓకే. కిడ్నీలో స్టోన్స్ ఉండే లక్షణాలు చెప్పుకున్నాం మనం. ఇప్పుడు యూరినరీ ట్రాక్‌లో గనుక స్టోన్స్ ఫార్మ్ అయితే ఎలాంటి సింప్టమ్స్ చూపిస్తాయి?
అది యూరినరీ ట్రాక్ ప్రమాదం అమ్మ.
హ్మ్.
ఎందుకంటే యూరిన్ పాస్ అవటం సడన్గా ఆగిపోతూ ఉంటుంది, విపరీతమైన పెయిన్ వస్తుంది.
ఆ! హ్మ్.
మరి బ్లాడర్ నిండిపోతుంది కదమ్మా, చాలా ప్రమాదం అది.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఒక పైప్ పంపి తీసేస్తారు.
హ్మ్. హ్మ్.
తీసేసి అప్పుడు స్టోన్ కరగడానికి కానీ ఇట్లకి కానీ ఇస్తారనమాట.
ఓకే. హ్మ్.
కానీ మన మెడిసిన్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అది ముక్కలైపోయి వెళ్ళడం కానీ అడ్డుపట్టడం కానీ ఉండదండి.
హ్మ్.
మనం మెడిసిన్ అంటూ వర్క్ చేయటం మొదలు పెడితే అది లిక్విడ్గా మారిపోయి బయటికి వెళ్ళిపోతుంది, కరిగిపోతుంది.
కరిగిపోతుంది. హ్మ్. హ్మ్.
దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ అదండి.
హ్మ్.
కానీ ఏంటంటే ఇది కంపల్సరీగా ఇండియన్ కౌ మిల్క్ తోటి చేసుకున్న పెరుగుతోటే మా మందు వేసుకోవాలండి.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏదో గేదె పెరుగో లేకపోతే మేము ఏదో చెప్పామండి అండి మాకు దొరకలేదండి అని అశ్రద్ధ చేసి ఇంకో దాంతో వేసుకుని తగ్గలేదని కంప్లైంట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ శాస్త్రంలో చెప్పున్నది ఏంటంటే ఆవు పాలతోటి వేసుకోమని, ఆవు పాలు పెరుగుతోటే వేసుకుంటే కరుగుతుందని ఉందండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రాశారు అంటే అదేవిధంగా వీళ్ళు చేయాలని అర్థం.
అవును. హ్మ్. హ్మ్.
అలా అండి.
సో, ఎవరికైనా గానీ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయినప్పుడు మనకి అలోపతి మెడిసిన్ కానీ లేకపోతే అటువైపు వెళ్ళడం ఎందుకు, ఆపరేషన్ ద్వారా వెళ్ళడం ఎందుకు అన్నప్పుడు ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ తప్పకుండా యూజ్ చేయొచ్చు. ఎవరైనా సివియర్గా కిడ్నీ స్టోన్స్తో బాధపడుతున్నట్టయితే తప్పకుండా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అయితే చాలా మందికి వచ్చే డౌట్స్ని మనం క్లారిఫై చేస్తున్నాము. ఇప్పుడు పిల్లల్లో విటమిన్ డి లోపం, బి ట్వెల్వ్ లోపం, అసలు ఆ బి ట్వెల్వ్ అనేది నాన్ వెజ్లో తప్ప వెజ్లో ఎక్కడా దొరకదు అనే ప్రచారం కూడా జరుగుతుంది బయట. మన శరీరానికి కావాల్సిన బి ట్వెల్వ్, డి విటమిన్, ఈ కాల్షియం ఇవన్నీ అందాలి అంటే మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
చాలా మంచి ప్రశ్న అమ్మా ఇది. అందరికీ ఇప్పుడు ఆల్మోస్ట్ వంద మంది ఉంటే తొంభై మందికి D three B twelve deficiency ఉంటుందమ్మా. ఈ కరోనా వచ్చి వెళ్ళాక ఈ బీ ట్వెల్వ్ అనేది కొంతమందికి తొమ్మిది వందలు ఉంటే చాలా గొప్ప రీడింగ్, రెండు వేలు, పద్దెనిమిది వందలు, పదిహేను వందలు ఇలా కూడా ఉంటుందమ్మా. ఎప్పుడు చూడలేదు ఆ రీడింగ్లు నేను. అంటే బాడీలో సమ్ అన్ఈవెన్గా ఏదో జరుగుతుంది.
బీపీ రీడింగ్సా సార్ అవి?
B twelve B twelve B twelve రెండు వేలమ్మ, పద్దెనిమిది వందలు అలా ఉంటుంది కొందరు.
B twelve sorry sorry B twelve
అసలు తొమ్మిది వందల చిల్లరే హైయెస్ట్ రీడింగ్ మనకి, అటువంటిది అంతవరకు వెళ్ళిపోతుంది అనమాట.
అంటే ఎక్కువైనా కూడా ఇబ్బందే కదా సార్ బి ట్వెల్వ్ అనేది ఏవైనా?
ఇబ్బందే కదమ్మా. దానికి విటమిన్ సి తీసుకుంటే పుల్ పుల్లటి మీరు తీసుకుంటే నిమ్మలంగా కంట్రోల్ అయిపోతుంది.
బ్యాలెన్స్ అయిపోతుంటారు.
దాని గురించి కొన్ని సై చాలా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి దాన్ని అలా వదిలేస్తే. అందుకు దాన్ని కంట్రోల్ చేయాలి అంటే తప్పనిసరిగా విటమిన్ సి తీసుకోవాలి.
ఎందుకు ఇట్లా ఎక్కువైపోతుంది సార్ బి ట్వెల్వ్?
అది బాడీలో తెలియని మార్పులు జరుగుతున్నాయమ్మా కరోనా వచ్చి వెళ్ళాక. అంతక్రితం ఇలాంటి కేసులు ఉండేవి కాదు, నాకు తెలిసి ఉండి నా దగ్గరికి వచ్చేవారు కాదు.
ఓకే.
ఇప్పుడు రిపోర్ట్లు తెచ్చిన వాళ్ళు కొందరు చూసి మేము షాక్ తింటున్నాం, అరే రెండు వేలు డి త్రీ బీ ట్వెల్వ్ ఉంటుంది.
అలాగే బీ ట్వెల్వ్ నాన్ వెజిటేరియన్లోనే కాదండి, తవుళ్ళో హైయెస్ట్ ఉంటుందమ్మా.
హ్మ్.
మనం రైస్ ఆడేస్తాం కదా, బ్రాన్ అంటాం కదా, అందులో కోన్ తవుడు అని పాలిష్ పెట్టినప్పుడు పైన రెడ్గా ఉన్న పొరని సెపరేట్గా తీస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తవుడు పూర్వం సుమ్మిలుండలో నువ్వులుండలో ఇలాంటి వాటిలో కొంచెం కలిపి పెట్టేవారమ్మ.
హుహు.
అలాగే తవుడిని కూడా డైరెక్ట్గా నెయ్యి బెల్లం వేసి ఉండలుగా చేసి పెడితే అంత కమ్మగా వేపించి అది సిమ్లో అదో కూడా తెలిసేది కాదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సున్నుండో అది కూడా అంత అంత టేస్ట్గా ఉండేది.
ఓకే. హ్మ్.
వాళ్ళు మరి ఈ సైన్స్ తెలియదు కదమ్మా, ఇప్పుడు బీ ట్వెల్వ్ గురించి వాళ్ళకి తెలియదు, కానీ పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆటవికులు ఉన్నారు నార్త్ ఈస్ట్లో, అది నాకు తెలియదు కానీ మన ఆంధ్రాలో అయితే చాలా బాగా తెలుసమ్మా నాకు.
హ్మ్.
ఎందుకంటే జంగారెడ్డిగూడెం కానీ ఆ పైన కానీ సాలూరు, మక్కువ, ఒరిస్సా బార్డర్ వీళ్ళందరూ కూడా ఏంటంటే అడవిలో మామిడి చెట్లు ఉంటాయి కదండి.
హ్మ్.
ఈ మామిడి చెట్లు యొక్క నాటు చెట్లు కదా, ఈ పైన గుంజు తక్కువ ఉంటుంది, టెంక ఎక్కువ ఉంటుంది, లోపల జీడి ఎక్కువ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
కొన్ని గూడెల్లో ఎలాగంటే ఎవరైతే ఎక్కువ జీడి కలెక్ట్ చేస్తే వాడే నాయకుడు ఆ సంవత్సరం.
ఓహో!
అది మళ్ళీ ఊళ్ళోకి పట్టుకొచ్చమ్మ అందరూ ఆ జీడి బద్దలు కొట్టి ఒక చోట కుప్పపోసి దాన్ని పిండి ఆడుకుని వర్షం పడగానే ఆ పిండి జావ తాగేవారు అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
హయ్యెస్ట్ బీ ట్వెల్వ్ ఉంటుందమ్మా అందులో, హయ్యెస్ట్ బీ ట్వెల్వ్ ప్లస్ బ్యాక్టీరియాని చంపడంలో మిరాకిల్ అనమాట మామిడి జీడి అనేది.
హ్మ్. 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 హ్మ్.
మనం దాన్ని తినేసి పాడేస్తాం, కానీ ఒక మిరాకిల్ మెడిసిన్ అమ్మ అది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మామిడికాయ తిన్న తర్వాత లోపల ఉండే విత్తనాలా సార్?
బీ ట్వెల్వ్ అనేది విత్తనం లోపల పప్పు ఉంటుంది కదమ్మా తెల్లగాని, అది హయ్యెస్ట్ ఐరన్ ఉంటుంది, హయ్యెస్ట్ బీ ట్వెల్వ్ ఉంది.
ఆ! ఓకే. హుహు. హ్మ్.
అసలు ఆ పౌడర్ రోజు మీరు ఒక చిన్న స్పూన్ ఒక టూ టు త్రీ గ్రామ్స్ కనుక నీళ్ళలో కలుపుకుని డైలీ తాగేస్తే బాగా వగరుగా ఉంటుంది, పొట్టలో నులి పురుగులు మొత్తం చచ్చిపోతాయండి.
హ్మ్. హ్మ్.
బీ ట్వెల్వ్ అనేది విత్ ఇన్ ట్వంటీ డేస్లో మీకు నార్మల్ అయిపోతుంది.
హ్మ్.
అంత అద్భుతంగా మామిడి జీడి అనేది పనిచేస్తుందండి.
ఓకే. ఎప్పుడు ఎక్కడ వినంది. <chuckles> బి ట్వెల్వ్ అంటే ఇంకేవో సోయా బీన్సో లేకపోతే ఇంకేవో చెప్తారు గాని.
రకరకాలుగా చెప్తూ ఉంటారమ్మ.
ఆ!
అంత సింపుల్ ట్రీట్మెంట్స్ మన ఆయుర్వేదంలో ఉన్నాయండి.
హ్మ్.
అలాగే మీకు చెప్పాను కదా,
హ్మ్.
ఇవి కూడా బాగా తినేవారని పూర్వం, తౌడు ఉండలు ఇలాంటివి.
హ్మ్. హ్మ్. తవుడుండలు. హ్మ్.
దానివల్ల అంటే బ్రౌన్ రైస్ వల్లే బీ ట్వెల్వ్ అసలు ఎవరికి డెఫిషియన్సీ వచ్చేది కాదండి.
హ్మ్.
ఇంకా మళ్ళీ దాన్ని వేస్ట్ చేయకుండా తౌడుకు అంటే కోళ్ళకైనా పెట్టేవారు, లేకపోతే బాగా పాలిచ్చే గేదెలకైనా పెట్టేవారు, మనుషులు కూడా.
అవును.
ఇప్పుడు డాక్టర్లు, మా బ్రదర్ ఇవన్నీ అమ్ముతా అండి న్యాచురల్గా పండించి, అతని దగ్గర తౌడు వచ్చింది వచ్చినట్టు డాక్టర్లు పట్టుకుపోతున్నారు కొంతమంది, తౌడుండలు తౌడుండలు.
హ్మ్. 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 <chuckles>
అంటే ఇప్పుడు ఎంత అవేర్నెస్ వచ్చింది అనేది మీకు తెలుసుకోండి.
హ్మ్.
అలాగే ఇప్పుడు డి త్రీ అంటున్నారు.
హ్మ్.
డి త్రీ నూటికి తొంభై మందిలో డెఫిషియన్సీ ఉంటుందమ్మా.
హ్మ్.
ఇవాళ మనకు వచ్చే జబ్బులన్నీ కూడా డి త్రీ డెఫిషియన్సీ వల్లే మ్యాక్సిమం.
హ్మ్.
మా దగ్గరికి వస్తున్నారు, కీళ్ళ నొప్పులు అంటారు, ఆర్థరైటిస్ అంటారు, మందులు ఇస్తాం.
హ్మ్. హ్మ్.
మూడు నెలలు ఇచ్చినా నాలుగు నెలలు ఇచ్చినా తగ్గకపోతే వెంటనే టెస్ట్ చేయితే డి త్రీ పన్నెండు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఇలా ముప్పై పైన ఉండాలి.
హ్మ్. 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 ఎంత ఉండాలి సార్ డి త్రీ అని? ఆ!
వెంటనే ఆ డి త్రీకి సంబంధించిన మనం మామూలుగా ఎండలో ఉండండి అని చెప్తారు.
హ్మ్.
ఎండలో ఉంటే ఒక ఆరు నెలల సంవత్సరం ఉంటే అప్పుడు ఏమన్నా పెరుగుతున్నాం, ఇమీడియట్గా ఏం పెరగదు.
హ్మ్. హ్మ్.
అందుకు ఈ బాధల నుంచి బయటపడాలంటే సప్లిమెంట్స్ వచ్చినాయి.
హ్మ్.
హ్యాపీగా సప్లిమెంట్ వాడుకుంటే తొందరగా బయటపడతారు.
ఓకే.
సప్లిమెంట్ వాడుకుంటా ఇమీడియట్గా మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలండి. మనకు వచ్చే జబ్బులన్నీ ఫుడ్ వల్లే వస్తాయి.
హ్మ్.
Ninety nine percent food habit వల్ల, తినే ఆహారం వల్ల.
హ్మ్. హ్మ్.
మనిషి యొక్క ఆలోచన కూడా తినే ఆహారం మీదే ఆధారపడుతుంది.
హుహు. మనం సాత్వికంగా తింటే హ్మ్.
బీట్రూట్ ఎక్కువగా తిన్నారనుకోండి మీకు డి త్రీ బాగా పెరుగుతుంది.
బీట్రూటా?
బీట్రూట్ వెజిటేరియన్స్ అయితే పాలకూర, పాలు వీటిలో బాగుంటుందమ్మా.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్వి తినేవాళ్ళు అయితే చిన్న చేపలు, ఎగ్గు వీటిలో కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ అలవాటు చేసుకుని కనుక దీన్ని అట్లీస్ట్ వారంలో మూడు నాలుగు రోజులు తింటా ఉంటే ఫ్యూచర్లో మళ్ళీ తగ్గకుండా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే డి త్రీ ప్రాబ్లం వచ్చిందో, డి త్రీ బీ ట్వెల్వ్ ఈ రెండాటి మీద అన్నీ ఇంపార్టెంటే, కానీ మోస్ట్ ఇంపార్టెంట్ డి త్రీ అండి.
హ్మ్.
డి త్రీ ఇచ్చి అమెరికాలో నేను గూగుల్లో చూశాను, నిజం ఒకటిదో తెలియదమ్మా అది.
హ్మ్.
ఒక డాక్టరు కరోనాకి తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా D three two lakhs one lakh dose ఇచ్చాడంట.
హ్మ్.
ఒక్కళ్ళు కూడా ఆయన దగ్గర పోయిన వాళ్ళు కానీ సీరియస్ అయిన వాళ్ళు కానీ లేరంట.
బ్రతకలేదు.
అందరూ బతికారు, ఒక్కళ్ళకి కూడా జబ్బు త జబ్బు తగ్గని వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు.
ఆహా! సారీ సారీ. ఆ! ఓకే.
Immediate recovery.
హ్మ్.
ఆ తర్వాత ఆయన ఎందుకు ఇంత సక్సెస్ వచ్చిందంటే, ఆయన నేను ఇలా చేశాను, డి త్రీ వల్ల ఇవన్నీ వస్తున్నాయని ఆయన జైల్లో వేశారు.
హ్మ్. హ్మ్. జైల్లో ఏసారా సార్?
మెడికల్ పర్మిషన్ లేకుండా నువ్వు ఎలా ఇచ్చావు?
అయ్యో! బతికారు గదా వాళ్ళు.
వేల మందిని బతికించాడు ఆయన, వేల మందికి ఇమీడియట్గా జబ్బు తగ్గించాడు, కోట్లు ఖర్చు అవ్వకుండా.
హ్మ్. ఆ! హ్మ్.
దాని మీద రీసెర్చ్ చేసి అటువంటి వాళ్ళని ప్రోత్సహించాలండి.
హ్మ్.
కానీ అతనికి ఒక సిస్టమ్ ఉంది, మెడికల్ సిస్టమ్ అనేది. ఆ సిస్టమ్ దాటి నువ్వు బయటికి వెళ్ళావు కాబట్టి నేను శిక్షించాలి అని ఆయన శిక్షించారు పాపం.
హ్మ్. హ్మ్.
అది గూగుల్లో చూశాను, మరి నిజం ఉంటుందో మనకు తెలియదు అనుకోండి.
ఆ! ఓకే.
అంటే డి త్రీ అనేది అంత ఇంపార్టెంట్ అని ఆయన చెప్పాడు.
హ్మ్.
ఇప్పుడు మనం గూగుల్లోకి వెళ్ళి ఏది చూసినా చాలా జబ్బులకి డి త్రీ డెఫిషియన్సీ కారణం అని మనకి తెలుస్తుంది.
హ్మ్.
మంచి మంచి డాక్టర్లు, రీసెర్చ్ స్కాలర్స్, గొప్ప గొప్ప పిహెచ్డి వాళ్ళు చెప్పేది అదే.
హ్మ్.
అందుకు ఈ డి త్రీ సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం వారంలో కనీసం మూడు నాలుగు సార్లు బీట్రూట్, పాలకూర, లేకపోతే పాలు ఎక్కువగా తీసుకోవడం, ఆవు నెయ్యి ఎక్కువగా తీసుకోవడం.
హ్మ్. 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 ఆవు నెయ్యి తాగినా గాని డి త్రీ వస్తదా సార్?
ఆవు నెయ్యిలో కూడా డి డి త్రీ ఉందమ్మా.
ఓకే.
ఇలాగనమాట. చిన్న చేపలు చేపలు తింటే మంచిదే.
హ్మ్.
చిన్న చేప తింటే మీకు కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉండదండి.
హ్మ్.
అదేవిధంగా ఇవాళ కాల్షియం డెఫిషియన్సీ మీకు నలభై ఏళ్ళు వచ్చేసరికి మనం ఏదైనా బోన్ పెయిన్స్ అని కానీ ఒళ్ళు నొప్పులు అని కానీ వెళ్తే కాల్షియం తగ్గిపోతుంది, ఒక కాల్షియం ట్యాబ్లెట్ పెట్టేద్దామని రాస్తున్నారు డాక్టర్లు.
హ్మ్. హ్మ్.
స్త్రీల్లో ఎక్కువగా కాల్షియం డెఫిషియన్సీ రావడానికి కారణం ఉందమ్మా.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళకి మెన్స్ట్రువల్ సైకిల్ అనేది ఎవ్రీ మంత్ రావడం వల్ల చాలా మినరల్స్ వేస్ట్ అయిపోతాయి కాబట్టి జెంట్స్లో అంత ప్రాబ్లం ఉండదు.
అవును. ఐరన్ తగ్గుతూ ఉంటుంది. ఉమ్.
ఆ కాల్షియం అతిగా వాడటం వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్లు కూడా వస్తాయి ఫ్యూచర్లో.
ఉమ్.
వీళ్ళు ఏం చేస్తారంటే డాక్టర్ ఏదో రెండు నెలలు వాడి మానిపిందామని ఆయన రాస్తాడు. వీళ్ళు ఏం చేస్తారు, ఆయన రాశాక ఇంకెప్పుడు ఆయన అడగరు, కాల్షియం మంచిది కదా అని కొన్ని సంవత్సరాల పాటు మింగుతూనే ఉంటారు.
ఆ.
దాంతో ఏమవుతుందమ్మా, ఆ డిపాజిట్స్ ఎక్కడైనా ఉండిపోతే రేపు పొద్దున బ్లాక్స్ అంటారు, క్లాట్లు అంటారు, ఇంకోటి అంటారు, బోల్డ్ రకాలు ఎక్స్ట్రా బోన్ గ్రోత్ ఇవన్నీ వస్తాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకేంటి అంటే మనం ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ తీసుకోవాలి.
ఉమ్.
కాల్షియం హైయెస్ట్ కాల్షియం మనకు కావాలి అంటే కరివేపాకు, ధనియాలు, కొత్తిమీర, పాలు ఇలాంటివి అమ్మ, కోడిగుడ్డు, లేకపోతే పీతలు, రొయ్యలు, చిన్న చేపలు, వీటిలో హయ్యెస్ట్ కాల్షియం ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇటువంటి ఆహారంలోనే మనకి సప్లిమెంట్ని ఏదైతే మనకి తక్కువ ఉన్నదాన్ని ఫిలప్ చేసేది, అంటే సరిపోయేలాగా మన శరీరానికి అందించి ఏ ఏ ఆహారాలు ఉన్నాయో ఆ ఆహారాన్ని ఆధారంగా తీసుకున్నామో మనం చేసుకుంటే చాలా రకాలైన జబ్బుల్ని మనం తగ్గించేసుకోవచ్చు ఆహారం ద్వారానే.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అదేవిధంగా మనం ఏం చేస్తున్నామో, మంచిదనేదేమో ఎక్కువ తినేస్తాం, చెడ్డదంటేనేమో పూర్తిగా మానేస్తాం.
ఉమ్. ఉమ్.
అలా కాదు, ప్రతి దాంట్లో కొన్నాళ్ళ తర్వాత ఏం చేస్తున్నారు, మనం ఏది మానేస్తున్నామో అదే మంచిదని చెప్తున్నారు. మళ్ళీ ఏది బాగా తింటున్నామో అదేమో దానివల్ల సైడ్ ఎఫెక్ట్ అంటున్నారు.
ఉమ్. అవును.
తినే
అప్పటికే టైం అయిపోతుంది, నష్టం వచ్చేస్తుంది మనకి.
జరిగేది నిజంగా జరిగేది అయితే జరిగిపోవాలి.
ఉమ్.
అందుకు అలా కాకుండా ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది పెట్టుకుని, పూర్వకాలం ఎలా ఉండేది, మన వాళ్ళు ఎలా తినేవారు, ఎందుకంత ఆరోగ్యంగా ఉన్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమంటారంటే లైఫ్ స్పాన్ పెంచాము,
ఉమ్.
అప్పుడు యావరేజ్ యావరేజ్ లైఫ్ స్పాన్ యాభై ఐదు అరవై ఉంటే ఇప్పుడు ఎనభైకి తీసుకెళ్ళాం.
ఉమ్.
ఉపయోగం ఏంటనేది నాకు అర్థం అవట్లేదమ్మా.
ఉమ్. రోగాలతో కూడిన లైఫ్ ఎనభై ఏళ్ళు ఉన్నా ఏ హెల్దీగా ఉండి సిక్స్టీ
రోజు ఉదయం ఒక ఐదారు బిళ్ళలు, సాయంత్రం ఐదారు బిళ్ళలు, ఇరవై మింగే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు సార్. మా రిలేటివ్సే ఉన్నారు, మా మా పక్కింటి వాళ్ళు, మా బాబాయ్, పిన్ని, లేకపోతే నానమ్మలు చాలా మంది ఉన్నారు. కరెక్ట్గా లెవెన్ ట్వెల్వ్ టాబ్లెట్స్ వేసుకుంటారు వాళ్ళు. షుగర్కి, బీపీకి, కాళ్ళు నొప్పులు అని చెప్పి అవన్నీ హార్ట్కి సంబంధించినవి, మళ్ళీ వీటన్నిటిని కంట్రోల్ చేసేలాగా మార్నింగ్ గ్యాస్ టాబ్లెట్ ఒకటి ఇన్ని వేసుకుంటున్నారు కదా, గ్యాస్ ఫామ్ అవ్వకుండా అని చెప్పి.
అవునవును అవునవును ఇలాగా అంటే లైఫ్ స్పాన్ పెంచామంటున్నారు కానీ ఎటువంటి లైఫ్ స్పాన్ పెంచాం మనం, అది పూర్వానికి ఇప్పటికీ డిఫరెన్స్ అమ్మ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకేంటంటే ఇవి డి త్రీ బీ ట్వెల్వ్ అనేది చాలా ఇంపార్టెంట్, అందులో డౌట్ ఏం లేదు. కాల్షియం కూడా పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ కాల్షియం మరి మిల్క్లో బాగానే ఉంటుందమ్మా.
ఉమ్.
చాలామంది మిల్క్ అసలు మిల్క్ ప్రోడక్ట్ తినొద్దు అంటున్నారు, మిల్క్ జోలికి వెళ్ళొద్దు అంటున్నారు, మిల్క్ తాగొద్దు అంటున్నారు.
ఉమ్. అడల్టరేట్ అయిపోతున్నాయి సార్ చాలా. మనం చాలా వీడియోస్ కూడా ఆ, చూస్తున్నాము.
అడల్టరేట్ ఉంటే మంచిది కాదమ్మా, అడల్టరేట్ ఉంటే మంచిది కాదు. కానీ
ఏది మంచిదో ఏది చెడ్డ పాలు, అసలు ఆ పాలు పాలు తాగుతున్నామో లేకపోతే ఇంకేంటో కూడా అర్థమయ్యే సిచ్యువేషన్ లో మనం ఉన్నాం ఇప్పుడు.
అది ఆ సిచ్యువేషన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి అది.
ఆ, ఆ.
అంచేత అసలు పాలో కాదో తెలియని పరిస్థితిలో కూడా ఉన్నాం మనం.
ఉమ్, ఉమ్.
మరి అంత చిన్న బిడ్డకు కూడా మనం ఆ పాలు ఇస్తున్నాం, మరి అడల్ట్రేషన్ చేసి వాళ్ళని ఏం చేయాలమ్మా?
ఉమ్. ఉమ్.
మన చట్టాలేమో సంవత్సరాలు పడుతుంది శిక్షించడానికి.
హ్మ్. మీరన్నట్టు వైద్యం చేసే వైద్యుడిని తీసుకెళ్ళి లోపలేస్తున్నారు.
ఆ!
ఇలా అడల్టరేట్ చేసి అమ్మే వాళ్ళనేమో ఏం చేస్తారు? వాళ్ళని పట్టుకుంటారు, ఫైనేస్తారు.
అవును.
ఇక్కడ కాకపోతే వేరే చోట తీసుకెళ్ళి మళ్ళీ వేరే చోట వాడు అలానే చేస్తాడు.
అవునండి.
ఆ చుట్టుపక్కలంతా నమ్మించేసి. ఒక వీడియో కూడా వచ్చింది, మా ఇంట్లో చిన్న బాబున్నాడు, ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్నారు, ఈ నిజమైన పాలేనా నిజమైన పాలేనా అడిగాను నేను, చూడండి ఎలా వచ్చిందని చెప్పి ఒక వీడియో చేసి పెట్టింది ఆవిడ.
హ్మ్. ఆ! ఆ!
మైదా సాగినట్టు సాగుతున్నాయి ఆ పాలు.
ఆ!
మరి అసలు ఏం కలుపుతున్నారో అందులో ఏంటో.
ఆ! హ్మ్. ఎంత ప్రమాదం అమ్మా అది.
ఉమ్.
పిల్లలు ద- స- నాశనం అయిపోయినట్టు కదా!
ఉమ్, ఉమ్.
మర్డర్‌తోటి సమానం అమ్మా అది. మరి ఎందుకు గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు నాకు అర్థం అవ్వదు. నిజంగా మర్డర్ చేసినట్టే కదా!
ఉమ్.
ఒకళ్ళని కాదు వందల మందిని.
ఉమ్. స్లో పాయిజన్ లాగా అది మనకి ఎఫెక్ట్స్ కొడుతూ ఉంటుంది కదా సార్ లాంగ్ టైంలో.
ఆ! అంతే కదా! స్లో పాయిజనే కదమ్మా. సర్వనాశనం అయిపోతుంది కదా! శరీరం పాడైపోతుంది, అన్నీ పాడైపోతాయి, డబ్బులు డబ్బులు అయిపోతాయి, సుఖానికి ఉండదు, మనుషులు మనకు దక్కకుండా పోవచ్చు రేపొద్దున ఈ కెమికల్స్ వల్ల.
అవును అవును. ఉమ్.
చేత ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయండి.
ఉమ్.
అంచేత ఏంటంటే ఆ పాలు మనకు ఒరిజినల్ పాలు అని తెలుసుకుంటే పాలు తీసుకోవడం వల్ల కాల్షియం పెరగడం అనేది హండ్రెడ్ పర్సెంట్ షూర్ అమ్మ.
ఉమ్. ఉమ్.
అలాగే మనకి దేంట్లో ఉంటాయి ఐరన్ డెఫిషియన్సీ, ఉసిరికాయ తింటాం, లేకపోతే యాపిల్లో ఉంటుంది, లేకపోతే మామిడి జీడిలో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇలాగ మీరు ఒకటేనమ్మా, మీరు కత్తిపీటతోటి కోసినప్పుడు, చాకుతోటి కోసినప్పుడు ఏదైతే నల్లగా వస్తుందో అవన్నీ ఐరన్ ఉన్నట్టుండి అందులో.
ఉమ్. ఆహా! ఓకే.
ఐరన్ హైయెస్ట్ ఉన్నప్పుడే మీకు ఆ రంగు మారిపోతుందండి వెంటనే.
ఉమ్. ఉమ్.
అలా అన్నమాట.
సార్ మనం టాపిక్ మాట్లాడుకుంటే చాలా డీప్కి వెళ్తున్నాం, కానీ ఇప్పుడు కత్తిపీటలు అసలు ఎవరైనా యూజ్ చేస్తున్నారు సార్?
అదే.
ఆ కత్తిపీట అనేది ఐరన్ వల్ల మనకు అలా బ్లాక్గా అవుతుంది.
అవును.
ఇప్పుడంతా చాక్స్తో కట్ చేయడము, వేసేసుకోవడం, ఆ, ఇక్కడ కట్ చేయడం, అక్కడ వేసేయడము.
స్టెయిన్లెస్ స్టీల్ అమ్మ. స్టెయిన్లెస్ స్టీల్ అన్నీ. అవును. అవును.
డీవేట్ కాదు, చాలా దూరంగా వచ్చేసాం మన అలవాట్లు అన్నిటికీ కూడా.
అవునండి. అవునండి.
నిజంగా మీరు ఇంట్లో ఏం యూస్ చేస్తున్నారు, మనం పాతప్పుడు ఏం తిన్నాం, ఇప్పుడు ఏం తింటున్నాము, అసలు మనం తినేది ఫుడ్డా లేకపోతే ఇంకేమైనానా, ఇవన్నీ ఆలోచించుకోండి. సార్ ఏవైతే చెప్పారో నువ్వులు, నువ్వులు తీసుకోవడంలో అవి కూడా సరే చూసి తీసుకోవచ్చు. నువ్వులైతే మనకి మోస్ట్లీ మనం అలా చేతిలో పట్టుకొని తీసుకుంటాం కాబట్టి.
అవునండి. అవునండి. అవి కూడా ఆయిల్ తీసేసినవి అమ్ముతున్నారమ్మా.
ఆయిల్ తీసేసినవి కూడా అమ్ముతున్నారా సార్?
ఇలా నలిపి చూసుకుంటే కానీ తెలియట్లేదు అవి కూడా.
ఓ, ఇప్పుడు అలా తీసేస్తే మరి పప్పు అయిపోతాయి కదా సార్, పొడి పొడి అవ్వవా?
ఆ! అవ్వదమ్మా. నువ్వులు నువ్వుల్లా ఉండగానే అన్నీ కూడా అన్నిటి నుంచి ఆయిల్ తీసేస్తున్నారు. మసాలాలు, నువ్వులు, ఈవెన్ మినువులు, పెసల నుంచి కూడా ఆయిల్ తీసేసినవి అమ్ముతున్నారు.
ఆహాహా. ఉమ్. ఓ, ఇంకేం ఉండదు, మనం తినేది పిప్పేనేమో అయితే సార్, అంతేనా?
<chuckles> అంతేనండి. అంతే.
ఒక పిప్పి తింటున్నాము.
అందుకు చెక్ చేసుకునమ్మా, నలుపుకుని చూసుకుని ఆయిల్ చేతికి అంటుకుంటే అటువంటి నువ్వులు వాడుకుంటే మంచి ఫలితం.
ఉమ్. ఉమ్. ఓకే, ఘరానా మోసాలు, ఘరానా దొంగల ఘరానా మోసాలు అనమాట.
<chuckles>
తప్పదు, మనం ఆ, ఉన్నది ట్వంటీ ఎయిత్ సెంచరీలో కాబట్టి ఈ మోసాలు అన్నింటినీ దాటుకుంటూ కాస్త మంచి ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి సార్. ఏవైతే చెప్పారో అవి మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంతకు మించి మనం కూడా చేసేది ఏం లేదు.
అవునండి.
చూసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి వీడియోస్ మరికొన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాము. Thank you sir.
నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.